యానాం మత్స్యకారుల నష్టపరిహారానికి సంబంధించి వివిధ పార్టీల ప్రతినిధులతోనూ యానాం మత్స్యకారులతో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సమావేశమయ్యారు. ఓఎన్జీసీ సంస్థ ఎదురుగా చేపట్టిన మత్స్యకారుల ధర్నా అనంతరం ఓఎన్జీసీ అధికారులతోనూ Puducherry ముఖ్యమంత్రి ఇతర అధికారులతో జరిగిన చర్చల విషయాలను ఢిల్లీ ప్రతినిధి మల్లాడి వారికి వివరించారు. నష్టపరిహారం Puducherry ప్రభుత్వ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం ఇచ్చిన లెటర్ను ఓఎన్జీసీ అధికారులకు ఇవ్వనున్న మల్లాడి తెలిపారు. రెండు విడతలుగా ఇచ్చేందుకు చమురు సంస్థ అంగీకారం తెలపడంతో ప్రస్తుతం చమురు సంస్థ ఖాతాలో ఉన్న డెబ్బై ఒకటి కోట్లు, ప్రభుత్వ ఖాతాలో ఉన్న ఇరవై మూడు కోట్లతో కలిపి మొత్తం తొంభై నాలుగు కోట్లు పదిహేను నెలలకు నష్టపరిహారం ఇచ్చేలా చమురు సంస్థను కోరనున్నట్లు మల్లాడి తెలిపారు. పదిహేను నెలల పరిహారంకు ప్రభుత్వం చూసి ఇచ్చిన అనంతరం మిగిలిన పన్నెండు నెలలకు ఇచ్చేలా చర్యలు చేపడతామని మల్లాడి అన్నారు. ఏది ఏమైనా ఈ నెల పద్నాలుగవ తేదీలోగా Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, మత్స్యశాఖ మంత్రి లక్ష్మీనారాయణ, ఇతర అధికారులు, నాయకుల చేతుల మీదుగా పరిహారం అందించేందుకు చర్యలు చేపడతామని మల్లాడి అన్నారు.
యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో రెండో తారీఖున అనగా శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు యానంలో ఉన్న కంపెనీ ఓఎన్జీసీ కంపెనీకి ఎదురుగా వేలాది మంది రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల డబ్బులు ఇమీడియట్గా ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది అకౌంట్లో పడాలి అని ప్రభుత్వాన్ని దగ్గర దగ్గరగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి అనేకమైన ప్రయత్నాలు నడుస్తున్నా కానీ అనేకమైన ఇబ్బందుల వల్ల పాండిచేరి ప్రభుత్వం ఇప్పటి వరకు జీవో ఇష్యూ చేయలేని పరిస్థితిలో ఉంది. రీసెంట్గా డిసెంబర్ పన్నెండో తారీఖున ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందిని ఇక్కడున్న అడ్మినిస్ట్రేటర్ లెవెల్లో కమిటీ ఫైనలైజ్ చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ప్రభుత్వానికి పంపిస్తే ప్రభుత్వం కూడా ఓఎన్జీసీ వాళ్ళు ఆ డబ్బుని డిపాజిట్ చేసిన తర్వాత జీవో ఇష్యూ చేసి ఈ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందికి బ్యాంక్ అకౌంట్లో వేయడానికి ప్రభుత్వం ఆ నిర్ణయం. వీరేమో ఓఎన్జీసీ వాళ్ళేమో మీరు జీవో ఇష్యూ చేసిన తర్వాత మేము డబ్బులు వేస్తామని ఓఎన్జీసీ చెప్పడం, ఫైనల్గా మొన్న శుక్రవారం నైటు నేను ఆ రాత్రి తొమ్మిది గంటలకి ఈడీ గారిని ఓఎన్జీసీకి వెళ్ళి కలిసి ఇక్కడ జరిగిన సంఘటన గురించి వారు కూడా ఇక్కడ ఆ జరిగిన ధర్నాలో ఓఎన్జీసీ ఆఫీసర్లు కూడా వచ్చి వాళ్ళు వీడియోలు ఫోటోలు అన్ని కూడా తీసుకుని వారికి మేము వెళ్ళి ముందుగానే వారు సబ్మిట్ చేస్తున్నారు. నేను కూడా ఫొటోస్తో సుద్దాగా వీడియోస్తో సుద్దాగా ఎన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఇటు గవర్నమెంట్కి కానీ మీకు కానీ ఇబ్బందులు ఇప్పుడు వరకు మేము కలగ చేయలేదు. రాబోయే రోజుల్లో ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందులు తెచ్చుకోకుండా మీరు ఇమీడియట్ గా ఈ సమస్యని సార్ట్అవుట్ చేయమని చెప్పేసి మరొకసారి కోరడం జరిగింది.
కోరిన తర్వాత వెంటనే ఆ రాత్రి పది పోవా టైంకి మన ఫిషరీస్ మినిస్టర్కి, సెక్రటరీకి, సీఎం తోటి కూడా ఫోన్లో మాట్లాడించాను. మాట్లాడించిన తర్వాత మీరు జీవో ఇష్యూ చేయలేని పరిస్థితి ఉంటే పాండిచేరి ప్రభుత్వం ద్వారాగా, అనగా ఫిషరీస్ డైరెక్టర్ నుంచి మాకు ఒక లెటర్ని ఐదు వేల నాలుగు నాలుగు వందల అరవై రెండు పేర్లు కంటే ఇంకా పెరగవు అని చెప్పేసి ఒకటి, అలాగే ఇందులో కానీ తగ్గితే ఆ డబ్బుని తిరిగి కట్టేస్తాం, మీకు రిటర్న్ ఇచ్చేస్తామని చెప్పేసి ఒకటి రాయి ఆ విధంగా ఇస్తే మేము ఫైల్ మూవ్ చేసి మూడు నాలుగు రోజుల్లో ఇస్తామని చెప్పేసి ఫ్రైడే నైటు చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మరలా శనివారం తెల్లవారుజామునే నేను బయలుదేరి పాండిచేరికి ఒంటి గంట కల్లా పాండిచేరి చేరుకోవడం జరిగింది. నేను సీఎం గారిని అలాగే మినిస్టర్ని, సీఎం గారి ఇంట్లోనే మినిస్టర్ని కూడా పిలిపించి మా ముగ్గురు తోటి మేము ముగ్గురు మాట్లాడుకున్న తర్వాత శనివారం సాయంత్రం ఐదు ఐదున్నర గంటలకి ఫిషరీస్ సెక్రటరీని, మినిస్టర్ని, డైరెక్టర్ని అందరినీ కూడా పిలిచి ఆ సీఎం గారు ఆ లెటర్ని నా చేతుల మీదకి నాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ఇచ్చిన లెటర్ని ఈడీ గారికి అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ గంగూలీకి వీళ్ళందరికీ కూడా పంపించున్నాం. నా ఫోన్ నుంచే పంపించున్నాం. మెయిల్ పాండిచేరి ప్రభుత్వం పంపించింది. ఒరిజినల్ లెటర్ని ఈ రోజు తొమ్మిది నలభై ఐదు నిమిషాలకి ఓఎన్జీసీలో అధికారులకి, ఎందుకంటే ఈడీ గారు ఈవేళ ఇక్కడ లేరు, ఈడీ గారు కానీ డైరెక్టర్ కానీ అలాగే పెట్రోలియం చైర్మన్ కానీ వాళ్ళు ఆ నాలుగు రోజుల వరకు ఫ్రైడే వరకు ఇక్కడ రారనంటే ఈ లెటర్ తోటి ఇక్కడ ప్రాసెస్ చేసి ఈ ఫైల్ అక్కడ రప్పించుకుని ఫ్రైడే లోపు పదిహేను నెలల పదిహేను నెలల డబ్బులకి ఇరవై నాలుగు నెలలకి ఇరవై ఏడు నెలలకు ఒప్పుకుని పదిహేను నెలల డబ్బుని ఇమీడియట్ గా గతంలో ఇచ్చిన ఇరవై మూడు కోట్ల చిల్లరని ఇప్పుడేమో డెబ్బై ఒక్క కోట్ల చిల్లరకో తొంభై నాలుగు కోట్ల రూపాయలని ఇమీడియట్ గా ఈ ఫ్రైడే లోపు డబ్బు వేయడానికి ఆ ఓఎన్జీసీ వారు కూడా ఫోన్లో మన సీఎం తోటి అలాగే మినిస్టర్ తోటి ఫిషరీస్ సెక్రటరీ తోటి కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ తొంభై నాలుగు కోట్ల రూపాయలు కూడా వారి రైటింగ్ తోటే ఇప్పుడు డెబ్బై ఒకటి ముందు ఇచ్చినేమో ఇరవై మూడు చిల్లరతో ఈ విధంగా చేస్తే ఈ విషయాల్ని ఈ లెటర్ పట్టుకెళ్లే ముందు యానంలో ఉన్న వివిధ గ్రామాలు అలాగే అగ్నికుల క్షత్రియ సేవా సంఘం ప్రతినిధులతో మరి పదిహేను నెలలకి మనం ఈ విధంగా ఒప్పుకుని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ తీసుకుని మిగతా దాన్ని డబ్బు అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం యూసీ ఇచ్చిన తర్వాత ఈ మిగిలిన తొమ్మిది నెలల డబ్బులు అలాగే ఫర్దర్ గా ఇంకొక మూడు నెలల్లో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ది కూడా ఇవ్వాలి కాబట్టి ఆ రెండు కలిపి పన్నెండు నెలల డబ్బుల్ని ఆఫ్టర్ ఎలక్షన్ అయిన తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ తీసుకునే విధంగా నేను అందరికీ చెప్తే అందరూ కూడా యునానిమస్ గా ఆ విధంగా చేద్దాం అని చెప్పి చెప్పున్నారు. ఇది కానీ అనుకున్నట్టు కానీ ఏదన్నా ఇంకా మరలా ఇంకా లాగేలా ఉంటే అందరూ కలిసి శుక్రవారం మరొక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి యానంలో ఉండే అగ్నికుల క్షత్రియులకి అలాగే వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా చాలా ప్రేమతో మీరు ఈ మధ్య కాలంలో అనేకమైన యాజిటేషన్లకి వాటికి కూడా చేస్తున్నారు. మీరు ఈ విషయం సంఘం అంతా కూడా ఏకతాటి మీద ఉండి ఇది ఎలా సాధించుకోవాలన్న దాని మీద నిర్ణయం తీసుకున్నారు. మీరు అనవసరంగా లేని లేని ప్రపోజల్తో వేరు వేరే ప్రపోజల్ ఇరవై మూడు కోట్లు ఇవ్వండి, అది ఇవ్వండి అని కాకుండా తొంభై నాలుగు కోట్ల రూపాయలతో మనం ఈ ఎలక్షన్ డేట్ ముందుగానే ఈ డబ్బుని డిపాజిట్ అయ్యి అకౌంట్లో డిపాజిట్ అవుతుంది అన్న విషయాన్ని మీ ద్వారాగా అందరికి కూడా తెలియజేస్తున్నాను.